నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. నేను సూరిబాబు కందాళ. ఈరోజు మీ అందరికీ కూడా షణ్ముఖ శ్రీరాఘవ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం విష్ణు సహస్రనామ గాధావళి అన్న పుస్తకం నుండి సేకరించిన నామాల్ని, దాని అర్థాన్ని, అలాగే దానికి సంబంధించిన కథని చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు 14వ నామం సంపత్ప్రదాత స్వప్రదాత అని ఈ నామానికి అర్థాన్ని తెలియచేస్తున్నారు రచయిత శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు. మరి మనం కథలోకి ప్రవేశిద్దామండి. ఢిల్లీ సుల్తాన్ తన కట్టెదుట నిలబడిన రాజ సతేజో విరాజితమూర్తి సుకుమారుండు అవు గంభీర విగ్రహుండు ఆజానుభవుండు అయిన వినూత్న వ్యక్తిని ఆశ్చర్య పరవశుడై గౌరవ ప్రపత్తులతో తేరిపార చూచాడు. ఆ మహానుభావుని విశాల ఫాలభాగంలో తీర్చిదిద్దిన ఊర్ధ్వ పుండ్ర రేఖల మధ్యలో పసుపు రంగు తిలకం, కళకళ్లాడే ధవళ యజ్ఞోపవీతం విశాల వక్షస్థలం నుండి జారుతోంది. మెడలో తామర పూసల దండ, తులసీదళ ధామం, మొలకు కట్టి చుట్టినది చిన్న కావి కొల్లాయిగుడ్డ, తలపై చిరుపిలక జుట్టు, ఒక చేతిలో త్రిదండం, ఇంకో చేతిలో ధవళ పీతాంబర పతాకం. సుల్తాను తన కొలువుకూటమంతా మహుని ఆధ్యాత్మిక ధీధీక్షులచే తేదీప్యమానంగా వెలుగుతున్నట్టుగా భావించాడు. ఢిల్లీ దర్బారునకు ఆ విధంగా వేంచేసినది శ్రీమద్ రామానుజుల వారే. ఢిల్లీ సుల్తాను శ్రీమద్ రామానుజుల వారు కోరిన కోరిక ఈడేర్చాలనేది నిర్ణయించుకున్నాడు. సుల్తాన్ వారికి ఒక విన్నపం. తమ సేనలు దక్షిణాపథ దండయాత్రలో సాధించిన విజయ పరంపరలలో దేవాలయాలలోని ఎన్నో విగ్రహాలను సేకరించి ఢిల్లీకి తీసుకుని వచ్చారు. మేల్కొట దేవాలయంలోని దేవుని విగ్రహం ఒకటి దయచేసి మాకు ఇప్పించాలని మా వేడుకోలు. నేడు మేల్కొట దేవాలయం ప్రాణరహితమైన శవప్రాయంగా పాడుపడి ఉంది అన్నారు భగవద్ రామానుజుల వారు. సుల్తాను యతిరాజుల వారి మాటలు సావధానంగా విని, అయ్యా, మీ చిరు కోరిక మన్నించడానికి మాకు అభ్యంతరం లేదు. అసలు ఆ విగ్రహం మా వద్ద ఉన్నదో లేదో, ఎన్నో విగ్రహాలను కరిగించి వేశాం. అల్లా అనుగ్రహం వల్ల మీరు కోరిన విగ్రహం కరిగించబడకుండా ఉండాలి. దయచేయండి, దొడ్డిలో పడవేసిన విగ్రహాల గుట్ట దగ్గరికి పోయాయి, చూద్దాం అన్నారు ఢిల్లీ సుల్తాన్. ఉభయులు నడిచి వెడుతూ ఉండగా సుల్తాన్, స్వామి, మీరు 1000 మైళ్ళు నడిచి వచ్చారు. వ్యయ ప్రయాసలకు ఓర్చి ఈ విగ్రహం కోసమేనా? ఈ విగ్రహంలోని విశేషం ఏమిటి అని ప్రశ్నించాడు. మహారాజా, ఆ విగ్రహంలో ఏదో అనిర్వచనీయమైన విశేషం ఉండి ఉంటుంది అని సమాధానం చెప్పారు భగవద్ రామానుజుల వారు. సుల్తాను అచ్చరు ఉంది, అయితే మీరు ఆ విగ్రహాన్ని చూడలేదన్నమాట అని ప్రశ్నించాడు. రామానుజుల వారు, నిజమే, నేను ఇంతకుముందు వినటమే గాని ఆ విగ్రహాన్ని చూడలేదు. నాతో పాటు వచ్చిన మా శిష్యుడు కూడా ఒకరైనా ఆ విగ్రహాన్ని చూడనిలేదు అని ప్రత్యుత్తరం చెప్పారు. సుల్తాను అచ్చరుంది, స్వామీజీ, అయితే మీరు ఆ విగ్రహాన్ని ఎలా గుర్తుపట్టగలరు అని సూటిగా ప్రశ్నించాడు. రామానుజుల వారు, ప్రభు, మేం ఉండేది శ్రీరంగంలో, మాది అసలు తమిళనాడు. విధి విలాసం వల్ల మేము కర్ణాటక దేశానికి వెళ్ళవలసి వచ్చింది. అయితే నేను గాని నా సమవ్రతులు గాని మేల్కొట వెళ్ళి ఆ విగ్రహాన్ని చూచేందుకు నోచుకోలేదు. ఆ మేల్కొట దేవుడే తన ఉనికి పట్టు మాకు తెలుపుతాడనే అకుంఠిత విశ్వాసంతో ఇక్కడికి వచ్చాం అన్నారు. స్వామీజీ, మీ విశ్వాసం మెచ్చుకోదగినదే, కానీ మీరు ఆ విగ్రహాన్ని ఎలా గుర్తించగలరో దయచేసి చెప్పండి అని అడిగాడు సుల్తాన్. భగవద్ రామానుజుల వారు, మేల్కొట దేవుడు పిలిస్తే పలుకుతాడని మా ధైర్యం, విగ్రహం రూపంలో ఉంటే అన్నారు రామానుజులు. ఆహా, అల్లా ఆలకించుగాక అని ఆశ్చర్యచకితుడైనాడు సుల్తాన్. ఉభయులు రాజప్రాసాదం వెనుక పెద్ద దొడ్డిలోకి ప్రవేశించారు. తండ్రి సంపత్కుమారా రా, నా తండ్రి రా అని భగవద్ రామానుజుల వారు బిగ్గరగా పిలిచారు. ఒక్క విగ్రహం కూడా కదలలేదు. సుల్తానుకు విగ్రహాలు కదలవు, మెదలవు, మాట్లాడవు అని తెలుసును కాబట్టి అతనికి ఆశ్చర్యం కలగలేదు. భగవద్ రామానుజుల వారు తిరిగి తిరిగి ఎంత పిలిచినా ఏ విగ్రహమూ కదలలేదు, మారు పలకలేదు. రామానుజుల వారికి ఆశాభంగం కలిగింది. సుల్తానుకు జాలి కలిగి, స్వామీ, మీరు ఆశాభంగం చెందవద్దు, ఇందులో మీకు నచ్చిన విగ్రహం ఏదైనా తీసుకోవచ్చు అని ఔదార్యంతో హెచ్చరించారు.
మాకు కావలసిన విగ్రహం ఒక్క మేల్కొట సంపత్కుమార దేవుడే. ఆ దేవుడు ఇక్కడ విగ్రహాల మధ్య లేడన్నమాట. ఉంటే మా దగ్గరకు ఉరకలు వేసుకుంటూ రాడా అన్నారు భగవద్ రామానుజులు. భగవంతుడు సర్వాంతర్యామి కదా అని హెచ్చరించాడు సుల్తాన్ మందహాసం చేస్తూ. నిజమే, మేం కోరే భగవంతుడు మాకు కావలసినది శ్రీ సంపత్కుమార విగ్రహమే అని బదులు పలికారు యతిరాజులు. సుల్తాను, స్వామీజీ, ఒకవేళ మా వాళ్ళు ఆ విగ్రహాన్ని కరిగించి వేశారేమో, అది బంగారు విగ్రహమై ఉండొచ్చు అన్నాడు. రామానుజులు గంభీర స్వరంతో, మహాప్రభు, అట్లా ఎన్నటికీ జరిగి ఉండదు, జరగడానికి వీల్లేదు. అన్ని విగ్రహాలు ఇక్కడే ఉన్నాయా, లేక ఒకటి రెండు వేరే చోట పెట్టారా? దయచేసి నాకు సెలవియండి అని ప్రశ్నించారు. అన్నీ ఇక్కడే ఉన్నాయి, కొన్నింటిని కరిగించి వేశాం. అయితే ఒక చిన్న విగ్రహం మాత్రం మా అమ్మాయి ఆడుకోవడానికి దాచుకున్నట్లు ఉంది అన్నాడు సుల్తాన్. రామానుజుల మెదడులో ఒక మెరుపు తీగ మెరిసినట్లు అనిపించింది. ప్రభు, ఆ ఒక్క విగ్రహాన్ని మేం చూడవచ్చా అన్నారు యతిరాజుల వారు. సాధారణంగా మా అంతఃపురంలోకి పరపురుషులని ప్రవేశించరాదు. మీరు సన్యాసులు, మహానుభావులు కాబట్టి మిమ్మల్ని మా జనానాలోకి రాణిస్తున్నాం అనుకోండి. ఒకవేళ మా అమ్మాయి దాచిన విగ్రహం మీ సంపత్కుమారుడు అయితే మీరు పిలిస్తే పలుకుతాడేమో చూడాలని నాకు కూడా కోరికగా ఉంది అన్నాడు ఢిల్లీ సుల్తాన్. మా అమ్మాయికి ఎందుచేతనో ఆ విగ్రహం అంటే పిచ్చి మమకారం. చాలా అందమైన విగ్రహం. రాజకుమారి భోజన సమయంలో ఆమె గదిలోని విగ్రహాన్ని మీకు చూపిస్తానులేండి అన్నాడు సుల్తాన్. సుల్తాన్ వెంట ఉన్నటువంటి భగవద్ రామానుజుల వారు అంతఃపురంలోకి వెళ్లారు. మార్గ మధ్యంలో యతిరాజులు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ నడిచారు. 14వ నామం దగ్గరికి వచ్చి ఓం పురుషాయ నమః అని జపించారు. రామానుజుల వారి మేనల్లుడు, మిగిలిన శిష్యులు గురువుగారితో పాటు సహస్రనామ పారాయణం వల్లెవేశారు. రాజకుమారి గది చేరగానే రామానుజులు, తండ్రి సంపత్కుమారా, నా దగ్గరకు రావా తండ్రి అని బిగ్గరగా పిలిచారు. రానాయనా, నా దగ్గరకు రా. నీవు సమస్త సంపత్ప్రదాతవు, స్వప్రదాతవు అని పెద్దలు అభివర్ణించారు. నీ భక్తులకు నిన్ను నీవు దానం చేసుకోవా? ఓ పరమపురుష, నీకోసమే మా అన్వేషణ. నీవే సంపత్కుమార దేవుడవని నా అంతరాత్మ ఉద్ఘోషిస్తోంది. రా తండ్రి, పరుగు పరుగున రారా నా తండ్రి అని భక్తి తన్మయత్వంతో పల్లవించారు. ఇక తన కనుల ఎదుట జరిగిన అత్యద్భుత సన్నివేశం చూసి సుల్తాను మతిపోయింది.
మందమత్తేబ గమనంతో సంపత్కుమార విగ్రహం చకచకా ముందునకు నడిచి రామానుజుల వారి సన్నిధికి తరలి వచ్చింది. సుల్తానుకు అది కన్నుల పండగ మాత్రమే కాదు, సంపత్కుమార దేవుని మొలత్రాడు చిరుగజ్జల సవ్వడి సుల్తానుకు వీనుల విందు చేసింది. సంపత్కుమార దేవుడు రామానుజుల వారికి తన్ను తాను దానం చేసుకున్నాడు. రామానుజుల వారు ఆ విగ్రహాన్ని మేల్కోట తీసుకుని వచ్చి సంప్రోక్షణతో తిరిగి కోవెలలో ప్రతిష్ఠించారు. అయితే సంపత్కుమారుని కనుగొల్కల నుండి వేడి కన్నీటి బిందువుల కారణం ఒక భక్తుడు చూచాడు. ఆ భక్తునితో సంపత్కుమార దేవుడు ఆంతరంగికంగా చెప్పాడు, భగవద్ రామానుజుల వారు సంపత్ప్రదాత అయిన పరపురుషుడిని కీర్తించినప్పుడు నేను భక్త పరాధీనుడనై లొంగిపోయి వచ్చాను. కానీ సుల్తాను కూతురు విషయం తలుచుకుంటే నా కన్నులు చెమ్మగిల్లుతున్నాయి. ఆమె మహాభక్తురాలు. ఆమెను విడిచి విడితే నేను ఎలా భక్త పరాధీనుడను కాగలను? ఆ విషయం భగవద్ రామానుజులు విని సుల్తాను కూతురును మేల్కోటకు ఆహ్వానించారు. రాకుమారి బీబీ నాచియారుగా మేల్కోటలో స్థిరపడింది. ఈనాటికి కూడా బీబీ నాచియారు విగ్రహం మేల్కోటలో ఉంది. అందరూ చూడవచ్చును. వైకుంఠనాథుడైన పరమపురుషుడు రామానుజుల వారికి, ముస్లిం రాకుమారికి స్వప్రదాత అయినాడు. అట్లే ముక్తులైన భక్తులు అందరికీ అతడు వివశుడే. అందుచేతనే శ్రీమన్నారాయణమూర్తిని ఓం పురుషాయ నమః అని విష్ణు సహస్రనామం అర్చిస్తుంది. దైవ కార్యాలకు దాన ధర్మాలు ప్రోగు చేసి భక్తులు ఓం పురుషాయ నమః అని జపిస్తే వారికి విజయం సిద్ధిస్తుంది. సంపన్నులు భూరి విరాళాలు అందిస్తారు. వైకుంఠంలోని పరవాసుదేవుడు సంపత్ ప్రదాత, స్వప్రదాత. ఈ రహస్యం నాకు ఉపదేశించిన వారు మా పితృపాదులైన గురుదేవులు. నిరుక్తి ప్రతిపాదించిన సంగ్రహ వ్యాఖ్యానం ఇది. ముక్తేభ్య స్వాత్మ పర్యంత దానాత్ పరుష ఈరీతః. ఓం పురుషాయ నమః. అదండి ఈ పురుషాయ నమః అన్న నామానికి రచయిత ఇచ్చినటువంటి వివరణ. మరి ఈరోజు ఒక చిన్న నీతి కథని చెప్పుకుందామండి. ఈ నీతి కథ పేరు ఏకాగ్రత. మహమ్మదీయ పరిపాలకులలో అక్బర్ చక్రవర్తి గొప్ప పేరు ప్రఖ్యాతులు బడిసినవాడు.
అతడు పరమత విద్వేషము లేనివాడు, సౌజన్యమూర్తి, పక్షపాతరహితంగా రాజ్య పరిపాలనం చేసి సర్వ మతస్థుల మన్ననలను పాత్రుడైన దీక్షాలి అతడు. పవిత్రత ఎచ్చట ఉన్నప్పటికీ జాతి, మత, కుల విచక్షణను పాటించక దానిని గౌరవించేవాడు. దైవభక్తి విశేషముగా కలవాడవుట వలన అతడు ఎన్ని రాజ్య కార్యములున్నప్పటికీ నియమం తప్పక నమాజు చేయుచూ ఉండేవాడు. ఆ కాలమందు సిక్కు మతస్థుల గురువగు నానక్ చాలా ప్రసిద్ధికెక్కి ఉండెను. అతడు జనులకు చక్కటి ధర్మబోధ చేయుచు ప్రజలను సత్యమార్గమునందు, నీతి మార్గమునందు నడిపించుతూ ఉండుట వలన జనులు అతనిపై పరిపూర్ణ విశ్వాసము కలిగి ఉండిరి. గురునానక్ యొక్క పేరు ప్రఖ్యాతులను గురించి విని అక్బర్ చక్రవర్తి అతనిని ఒకసారి తన ప్రార్థనా సమావేశమునకు ఆహ్వానించెను. ఆ సమావేశమున ఒక ఉన్నతాసనముపై నానక్ని ఆసీనునిగా చేసి అక్బర్ తన ప్రార్థనను ఉపక్రమించెను. చక్రవర్తితో పాటు ఇంకనూ అనేకులు ఆ ప్రార్థన కార్యక్రమమును పాల్గొనిరి. అక్బరు నిమీలిత నేత్రుడై భక్తి భావ పురస్పరంగా ప్రార్థనా గీతమును ఆలపించుతూ ఉండెను. అనుచరులు అందరూ అట్లే అతనిని అనుకరించుతూ చక్కగా ప్రార్థన చేయదొడంగిరి. ప్రార్థన మహదానందముగా జరిగిపోవచ్చు ఉండెను. ఆ దృశ్యమునంతను అచట ఆసీనుడై ఉన్న నానక్ వీక్షించుతూ ఉండెను. అక్బర్ చక్రవర్తియు అతని అనుచరులను ప్రార్థన చేయుచుండగా నానక్ ఎందులకో నవ్వెను. ప్రక్కనున్న వారందరూ ఉగ్రులై అతడేల నవ్వెనో వెంటనే కారణమును కిరే చేయమని అక్బర్ వారలను వారించి ప్రార్థనను కొనసాగించుతూ ఉండెను. ప్రార్థన అంతయు పూర్తి అయిన పిదప ఎవరి దారిని వారు పోగా అక్బర్ చక్రవర్తి విధేయతతో గురునానక్ని సమీపించి, మహాత్మా, ప్రార్థనా మధ్యమున తామేల నవ్విరో కారణం తెలియచేయుడు అని ప్రార్థింపగా నానక్ గంభీరముగా ఇట్లు పలికెను. ఓ అక్బర్ చక్రవర్తి, భగవత్ ప్రార్థనకు రమ్మని మీరు నాకు ఆహ్వానమును పంపిరి. నేను చాలా సంతోషించి మీ ఆహ్వానమును అంగీకరించి ఇటకేగిదెంచితిని. ఏకాగ్రచిత్తముతో దేవుని ధ్యానించుదురు ఏమో అని భావించి ఆనందపడితిని. కానీ అట్లు జరగక మరి ఒక విధంగా జరిగినందుకు నాకు నవ్వు వచ్చినది. ఓ చక్రవర్తి, నీవు ప్రార్థన చేయునప్పుడు మీ మనస్సు దైవమునందు సంలగ్నమై ఉన్నదా, లేక మార్కెట్టులో అరేబియా గుర్రములను బేరము చేయుచున్నదా? నిజము చెప్పుడు. ఈ ప్రకారముగా నిలదీసి ప్రశ్నింప అక్బర్ నిరుత్తరుడై తన మనశ్చాంచల్యమునప్పుడు తానే మిక్కుటముగా పరితాపము చెందెను. నానక్ చెప్పింది నిజమే.
ఎదుటివాని మనోభావములను చక్కగా తెలుసుకొనగలుగు మహాప్రజ్ఞాశాలియగు నానక్ ప్రార్థనా సమయమున అక్బర్ యొక్క మనస్సు ఎచటెచట తిరుగుచున్నదో బాగుగా వీక్షించి ఉన్న విషయమును బయటపెట్టారు. నానక్ చెప్పిన వాక్యములు యథార్థములేయని అక్బర్ అంగీకరించి ఇక మీదట అట్లు జరగకుండా ఉండునట్లు ప్రయత్నం చేసేదని కృత నిశ్చయుడై ఉన్నాడు. ప్రార్థనా కాలమందు మనస్సు పరిపర విధముల బహిర్ముఖముగా ప్రవర్తించుట పూర్వ సంస్కార బలముచే సంభవించినను సాధకుడగువాడు అట్లు దానిని విచ్చలవిడిగా వదిలివేయక పగ్గము గట్టిగా లాగి గుర్రమును అదుపులోనికి తెచ్చునట్లు భక్తి అను త్రాటిచే వైరాగ్యమను దృఢ సూత్రముచే ఆ పరుగిడు మనస్సును లోనికి లాగి అంతర్ముఖమునర్చి భగవంతుని పాదపద్మములందు స్థిరముగా నుంచవలెను. దీని యొక్క నీతిని మనం తెలుసుకుందామండి. ప్రార్థన, జప ధ్యానాదులందు చిత్తమే ఏకాగ్రముగా ఉండుట చాలా అవసరం. ఏకాగ్ర చిత్తమే సత్ఫలితములను సాధించగలదు, కానీ చంచల మనస్సు కాదు. అభ్యాసము చేతను, వైరాగ్యము చేతను, తత్వ విచారణ చేతను మనస్సును ఏకాగ్రతను పొంది స్థిరముగా ఉండగలదు. సాధకులకు ఇట్టి చిత్తైక ఏకాగ్రత అత్యంత ఆవశ్యకమై ఉన్నది అని శ్రీ విద్యాప్రకాశానంద స్వామి వారు తమ పరమార్థ గాథల్లో తెలియచేశారు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణుని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి మరొక్క మారు సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.